పెరిదిలే బారు అయ్యా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేదు సినిమాట్లేదు అని అత్తం విచ్చేసి కొత్త వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ అమ్మాయి కోడదా ముగ్గురు పక్క కొంచెం మూడొంచెం తింటామని మాయత్త మంచిది కాదు సినిమా చేరట్లేదు సినిమా నగలట్లేదని అక్కడే పంపాలి అమ్మ గురించి చాలా వెళ్ళిపోయా పిల్ల అది వాళ్ళు పెరిగి వేరే గుండె వేరే కొండ రావాలా వేరే కొంట వచ్చావు వేరే కొంట సరదేనా వేరే కొంట పోతావా మొగ్గురు కోక్కొంత తింటావా సిని సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మోసే మూసలాడుకొని వెళ్ళిపోతారా మీ అంతక అండవెట్టు మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీ పోయిన వాళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాబా తెచ్చుకుంటా పిల్ల అమ్మో మీ అమ్మా బాబు మీ రాసెక్కిరేనా మొగుడు పొక్కు మూడు వందలు తింటావా మీ బాల్య భర్త కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్దాం టికెట్ దీమ్మని వేసేస్తాం టికెట్కిస్తాం డబ్బులు ఏది ಟಿಕೆಟ್ ದೀಮಾನೆ ಸಿಕ್ಕೀವಿ ಮೊಕ್ಕಲ ಪೇಟ ಸರಿ ಬಲವಂತ ಬುಡ್ಡ ನಾಲ್ಕು ಮೊಕ್ಕಲೈತು ಎಲ್ಲಿ ಪರವಾಗಿ ಜಾಂಡೆಂದೇ ಅಲ್ಲ ಎಲ್ಲಿ ನಾಲ್ಕು ನಾನಮ್ಮ ಅದೋ ರೊಂದು ಕಾಲು ಇಟ್ಟ ಸಕ್ಕು ಶ್ರೀರಾಮುಲು రాముడు అంటే నాలుగు పాలు వేసింది తోడు బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాట ఇయ్యండు గరముల బుట్టు మన కొడుకు ఏమన్నా మాట ఇయ్యండు సప్పటి గడ్డి తింటుంది సప్పటి నీళ్ళు తాగుతుంది ముందుకు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక్కు నడి నడువిరిగిపోతుంది ప్యాన్ మీద ఇచ్చి ఊపిరే బొగమంతుడికిచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు పేరు మెచ్చారు దిగు రాజానోళ్ళని పేరు మెచ్చారు దిగు కూలి వాళ్ళు మెచ్చారు దిగు అలా అలా అడిగావాళ్ళు నూట ఒక్క రూపాయ కట్నం అడిగావాత పేరు పొగిడావా అలయం పేరు బొగుడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్యొచ్చు కుడిసయ్యత్తు ఎత్తుని ఇస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ సయ్యా ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం కడతారు నమస్కారం అప్పన్నా అలా నమస్కారం పెట్టి పాలిట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు అక్కడు అక్కడు కుడుకడు అయింట్లోకి అయింట్లో నెట్టు అక్కడుండు అక్కడు అప్పన్నా వెనకరా వెనకొచ్చే వెనకొచ్చేది